బంగారం రేటు ఇంతలా పెరగడానికి కారణం ఏమిటి? అసలు బంగారం రేటు ఎందాక పరిగెడుతుంది? ఇప్పటికే $2,400కు ఔన్సు గోల్డ్. ఏడాది చివరి నాటికి $3,000కు చేరే ఛాన్స్, బ్యాంక్ ఆఫ్ అమెరికా అంచనా. అసలు గోల్డ్ రేటు ఇంతలా పెరగడానికి కారణాలు 6 రకాలుగా చెప్పవచ్చు. అందులో ముఖ్యంగా మొదటిది అమెరికా ఫెడ్ రేట్ల తగ్గింపు, 2 మధ్యప్రాచ్య ప్రాంతంలో ఆధిపత్య పోరు, 3 చైనా కొనుగోళ్లు, 4 ఎన్నికల ముందు అనిశ్చిత పరిస్థితి, 5 అమెరికా డాలర్తో రూపాయి విలువ పడిపోవడం, 6 పెళ్లిళ్ళ సీజన్ కావడంగా ముఖ్యంగా ఈ 6 కారణాల ద్వారా గోల్డ్ రేటు పెరగడం జరుగుతుంది. బంగారం, వెండి ధరలు కొండెక్కుతున్నాయి. దేశీయంగా, అంతర్జాతీయంగా వీటి ధరలు సరికొత్త రికార్డు స్థాయిలకు పెరిగాయి. దేశీయంగా 10 గ్రాముల మేలిం బంగారం ఏకంగా 73,000 స్థాయిని దాటగా కిలో వెండి 90,000కు చేరుకుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ క్రితం సెషన్లో $2,400కు ఎగబాకింది. ఫెడ్ రేట్ల తగ్గింపు అంచనాలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలతో పాటు సెంట్రల్ బ్యాంకులు బంగారం నిల్వలను గణనీయంగా పెంచుకోవడం వంటి అంశాలు ధరల ర్యాలీకి ప్రధాన కారణం. మార్కెట్ అంచనాలకు అనుగుణంగా అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే వచ్చే ఏడాది నాటికి ఔన్సు గోల్డ్ $3,000కు చేరుకోవచ్చునని బ్యాంక్ ఆఫ్ అమెరికా అంచనా వేసింది. మరో అంతర్జాతీయ ఆర్థిక సేవల దిగ్గజం గోల్డ్ మ్యాన్ సాక్స్ కూడా బంగారంపై అంచనాలను పెంచింది. ఈ ఏడాది చివరి నాటికి ఔన్సు బంగారం $2,300కు పెరగవచ్చునని గతంలో అంచనా వేసిన కంపెనీ తాజాగా అంచనాలను $2,700కు పెంచింది. ఫెడ్ రేట్లు, గోల్డ్ డిమాండ్ది విలోమ సంబంధం. ఫెడ్ రేట్లు పెరుగుతున్న సమయంలో బంగారం కంటే స్థిర ఆదాయాన్ని పంచే బాండ్లు, మార్కెట్ ఫండ్స్కు డిమాండ్ పెరుగుతుంది. వడ్డీ రేట్లు తగ్గే సందర్భాల్లో బాండ్స్ నుండి పెట్టుబడులు విలువైన లోహాల్లోకి మళ్లుతుంటాయి. అమెరికాలో ధరలు మార్కెట్లో అంచనాల మేరకు తగ్గకపోవడంతో జూన్ నుండి ఫెడ్ రేట్లు తగ్గింపు మొదలు కావచ్చునన్న అంచనాలు కాస్త తగ్గుముఖం పట్టాయి. దాంతో పసిడి రేట్లు కాస్త తగ్గుముఖం పట్టవచ్చునని బులెటిన్ వర్గాలు భావించిన తరుణంలో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయనుందన్న వార్తలు వెలువడ్డాయి. ఇలాంటి అంతర్జాతీయ ప్రతికూల పరిస్థితుల్లో భద్రమైన పెట్టుబడి సాధనంగా పేరున్న బంగారానికి డిమాండ్ మళ్లీ పుంజుకుంది. మధ్య స్వల్ప దిద్దుబాటుకు లోనయ్యే అవకాశం ఉన్నప్పటికీ దీర్ఘకాలికంగా రేట్లు మరింత ఎగబాకడం ఖాయమని బులెటిన్ విశ్లేషకులు పేర్కొన్నారు.
ప్రస్తుత ర్యాలీలో బంగారం ధరకు 2450 నుండి 2500 డాలర్ల స్థాయిలో గట్టి నిరోధం కనిపిస్తుందని, 2300 నుండి 2250 డాలర్ల స్థాయిలో మద్దతు లభిస్తుందని కమోడిటీ నిపుణులు అంచనాలు వేస్తున్నారు. ఇది ఇదే విధంగా కొనసాగితే రానున్న రోజుల్లో బంగారం రేట్లు మరింత పెరిగే అవకాశంగా కనిపిస్తుంది.